హాయ్, హలో, అందరికీ నమస్తే. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. So already subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. సో ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలో వాళ్ళకు వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది. సో మీరు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో మన దగ్గర 100% రిజనేట్ అవుతుంది. మీరు లైవ్ కూడా నడుస్తుంది కాబట్టి లైవ్లో ఫ్రీ క్వశ్చన్స్ తీసుకున్న వాళ్ళకే ఎంతవరకు జరుగుతున్నాయనేసి చెప్తున్నారు. సో మీరు కావాలి అంటే డైరెక్ట్గా లైవ్కి వచ్చి కూడా మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో 100% మన దగ్గర రెజనేట్ అవుతుంది. మనం చెప్పింది ఆల్మోస్ట్ తప్పయ్యే ఛాన్సే లేదు. సో అంటే చెప్పింది జరగకుండా తప్పిపోయే ఛాన్స్ లేదని చెప్తున్నా. సో మనం ఏదైతే ఎగ్జాక్ట్గా చెప్తామో అదే జరుగుతుంది. సో ఎక్కడైతే అన్ని చోట్ల చూసి తీసుకొని మళ్ళీ మన దగ్గరికి వస్తున్నారు. సో అదేదో స్టార్టింగే మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. సో కానీ ఇక్కడ మీరు మెసేజ్ మాత్రమే చేయండి, కాల్స్ చేయొద్దు, ఓకేనా? ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకా lovers, single parents, divorce, crush, ఎవరైనా కూడా, ఫ్రెండ్స్, మీకు ఎవరైతే ఉంటారో, సో సెకండ్ మ్యారేజ్ కోసం చూస్తున్నా, ఇష్టమైన వాళ్ళ కోసం చూస్తున్నా, సో ఎవరైనా కూడా చూడవచ్చు. ఇది టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. సో మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి, ఓకేనా? ఇవాళ మన రీడింగ్ ఏంటంటే చూద్దాం మీ పర్సనల్ లైఫ్లో ఏం జరుగుతుంది, అసలు ఎట్లాంటి పరిస్థితులు వస్తాయి ఏంటి అన్నది చూద్దాము. సో రాబోయే రోజుల్లో మీ విషయంలో, మీ పర్సన్ విషయంలో ఏం జరుగుతాయి అన్నది చూద్దాము. ఎందుకంటే ఏం మెసేజ్ ఇస్తారు మీ పర్సన్స్, ఎలా ఉంటుంది ఏమి అన్నది నేను కూడా చూడలేదు కాబట్టి సో ఈ క్వశ్చన్ తీసుకుందాం. ఎందుకంటే అందరికీ క్వశ్చన్ మార్కే కదా. ఇప్పుడు రాబోయే రోజుల్లో అయినా మా రిలేషన్ మారుతుందా, లేకపోతే ఏమవుతుంది, ఎట్లుంటుంది, ముందుకెళ్తుందా, ఎండ్ అవుతుందా, ఇట్లాంటివి చాలా ఉంటాయి కదా. సో మీ రిలేషన్ రాబోయే రోజుల్లో ముందుకెళ్తుందా, ఎండ్ అవుతుందా చూద్దాం, ఓకేనా? మీ పర్సన్ నేమ్స్, మీ నేమ్స్ చెప్పుకోండి 3 టైమ్స్. మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే అది కూడా చెప్పుకోండి. సో గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని డెఫినెట్లీ ప్రతి ఒక్కరు కూడా రాయండి. సో అప్పుడే మీకు ఎక్కువ రిజనేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఎనర్జీ ఎక్స్చేంజ్ అవుతుంది, ఓకేనా? Gratitude angels, gratitude universe, gratitude, gratitude, gratitude. ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. చూసారా మీకోసం ఎన్ని కార్డ్స్ వచ్చాయో, కానీ మనం ఎన్ని కార్డ్స్ తీసుకోలేం కాబట్టి సో పెట్టేద్దాం మళ్ళీ.
మీ పర్సన్ మీ రిలేషన్లో రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది? ముందుకు వెళ్తుందా, ఎండ్ అవుతుందా? సో చూద్దామా. Wow, two of swords. ఇంకా మీ పర్సన్ కన్ఫ్యూజ్లోనే ఉన్నారు మీ రిలేషన్కి సంబంధించి. సో కొంతమంది ఎవరైనా లవర్స్ ఉండుంటే కనుక కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు, ఇది సరైన సమయం కాదని ఆలోచిస్తున్నారు. అంటే మీ వైపు యాక్షన్ తీసుకోవాలా, లేకపోతే థర్డ్ పార్టీ ఉంటే థర్డ్ పార్టీ, లేదు ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీ. సో ఇట్లాంటివన్నీ అంటే మీరా అవతల పర్సనా, మీరా అవతల వ్యక్తుల, సో ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. విష్ చేసుకుంటా ఉన్నారు. మీరైతే బలంగా విష్ చేసుకుంటా ఉన్నారు, ఎలాగైనా కూడా మీ రిలేషన్ సక్సెస్ అవ్వాలి, సక్సెస్ చేసుకోవాలని అయితే. కాకపోతే మీ తరపు నుండి ఎఫర్ట్ మీరు పెడుతున్నారు. మీ పర్సన్ కూడా ఇక్కడ మీకు మిమ్మల్ని మీతో రిలేషన్ ముందుకెళ్ళాలని ఇక్కడ డెఫినెట్లీ కోరుకుంటున్నారు. వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ కూడా ఆ రోజు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మీ పర్సన్కి మీకు వెయిటింగ్ ఎనర్జీ అన్నది ఉంటుంది. సో ఎందుకంటే ఈ వ్యక్తి కూడా మిమ్మల్ని వదులుకోవడానికి అయితే ఇష్టపడట్లేదు. కష్టమైనా సరే ఈ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ సాల్వ్ అయ్యే వరకు వెయిట్ చేయాలి అని అయితే అనుకుంటా ఉన్నారు. కానీ ఎక్కడ గివప్ చేయాలి, సో మిమ్మల్ని వదులుకోవాలి, మిమ్మల్ని వదిలేయాలని అయితే అనుకోవట్లేదు. సో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఫేస్ చేయాలి, వెయిట్ చేయాలని అయితే అనుకుంటా ఉన్నారు. సో కెరియర్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి కెరియర్ పైన కూడా ఫోకస్ చేస్తూ ఉన్నారు. కొంతమంది థర్డ్ పార్టీ దగ్గర ఉండి ఉండొచ్చు. సో మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉందంటే కనుక, సో థర్డ్ పార్టీ ఉన్నా కూడా వాళ్ళ మీరా అని క్వశ్చన్ చేసుకున్నా కూడా రాబోయే రోజుల్లో మీ పర్సన్ మీ వైపుకే వస్తారు. సో మీ రిలేషన్ అయితే ఎండ్ అవ్వదు, ముందుకు వెళ్తుంది. ఇప్పుడైతే మీ రిలేషన్లో ఒక క్వశ్చన్ మార్క్ చాలా ఉందన్నమాట. సో క్వశ్చన్ మార్క్ ఉంది, చాలా ఛాలెంజెస్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్. సో ప్రజెంట్ ఏదైతే ఉందో మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్తో చాలామంది సపరేషన్లో కూడా ఉండుంటారు, కొంతమంది సపరేషన్లో ఉండకపోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంతమంది సపరేషన్లో కూడా ఉన్నారు. సో చాలా ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు, చాలా మందికి ఆన్సర్ చెప్తున్నారు. మీ రిలేషన్కి సంబంధించి ఒక పరిష్కారం దొరకట్లేదు. సో ఎవరైనా ఏదైనా ముందుకెళ్ళాలన్నా, లేకపోతే సో ఈ రిలేషన్ గురించి ఒక ఏమంటారు ఒక డెసిషన్ తీసుకోవాలన్నా, లేకపోతే ముఖ్యంగా స్పెషల్లీ లవర్స్ ఎవరైతే ఉంటారో ఫ్యామిలీస్ని ఒప్పించాలన్నా, లేకపోతే ఫ్యామిలీతో మాట్లాడాలన్నా కూడా, కన్విన్స్ చేయాలన్నా కూడా చాలా అంటే చాలా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎట్లయినా ఇది సక్సెస్ చేసుకోవాలని అయితే అనుకుంటా ఉన్నారు. మీకు మీ పర్సన్కి గొడవలు వచ్చి ఉండొచ్చు, లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా వస్తూ పోతూ ఉండొచ్చు. కాకపోతే ఈ వ్యక్తి ఏంటనంటే మిమ్మల్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలని అయితే కోరుకుంటా ఉన్నారు. సో అనుకుంటా ఉన్నారు. వీళ్ళు కూడా మీరు లేని లైఫ్ వృధా అనుకుంటా ఉన్నారు. సో మీరు లేని లైఫ్లో ఒంటరిగానే ఉంటారు కానీ సో ఇంకొక మ్యారేజ్ చేసుకోవడం కానీ లేకపోతే ఇంకొక రిలేషన్లోకి వెళ్ళాలని కానీ అనుకోవట్లేదు. Nine of cups. So ఇంకా బలంగా విష్ చేసుకుంటా ఉన్నారు. మీరు కూడా విష్ చేస్తూ ఉన్నారు, మీ పర్సన్ కూడా విష్ చేస్తూ ఉన్నారు. మీ ఇద్దరి పైన ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ ఉంది. చాలా ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేస్తారు. మీ పర్సన్ లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా చాయిస్ మీ పర్సన్ మీ వైపు ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాగే మీరు కూడా మీకు ఎన్ని చాయిస్లు ఉన్నా కూడా మీ పర్సనే మీరు కావాలని స్ట్రాంగ్గా అయితే నిలబడతారు. చాలా ఎమోషనల్ పర్సన్స్ అనే చెప్పచ్చు మీరు ఇద్దరు కూడాను, ఒకరని కాదు. సో ఇద్దరు కూడా చాలా ఎమోషనల్ అవుతారు. ఒకరినొకరు ఎంత అర్థం చేసుకున్నా ఏం చేసినా కొన్ని పరిస్థితులు ఉంటాయి. సో ఇది ఆల్రెడీ ఇక్కడ కొట్టుకొని విడిపోయి ఇంకా సంబంధాలు లేకుండా ఉన్న వాళ్ళకి కనెక్ట్ అవ్వదు అనుకుంటా నాకు తెలిసినంత వరకు. సో ఎవరైతే ఇప్పుడు ఇష్టం ఉండి కొన్ని విషయాల ప్రకారం ఎవరైతే దూరంగా ఉన్నారో సో వాళ్ళకి ఎక్కువ రిజనేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? The lovers card. So emotional అవుతారు, అయినా కూడా ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, అట్రాక్షన్ ఉంది, ఫ్యాషన్ ఉంది. ఒకరిని వదిలి ఒకరు ఉండలేరు, కానీ పరిస్థితుల ప్రభావం వల్ల ఉండాల్సి వస్తుంది. సో పరిస్థితుల ప్రభావం వల్ల ఈ సపరేషన్ అవ్వచ్చు, ఈ గొడవలు అవ్వచ్చు, ఈ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఈ వెయిటింగ్ ఎనర్జీ అవ్వచ్చు, సో ఇవన్నీ అవ్వచ్చు. ఏంటనంటే మీకు కూడా అర్థం కావట్లేదు. మీకు చూస్తే మీ వైపు మీ ఫ్యామిలీ మెంబర్స్ ప్రెజర్ చేస్తారు. ఒకవేళ మ్యారేజ్ కాని వాళ్ళకైతే, మ్యారేజ్ అయిన వాళ్ళకైతే ఇప్పుడు మీకు రావాలా సపోర్ట్, లేకపోతే ఫ్యామిలీ ఉంటుంది కదా, సో మీ పర్సన్ ఫ్యామిలీ ఉంటుంది కదా, వాళ్ళు ఒకటి మీరు ఒకటి అనమాట. సో ఏంటంటే వాళ్ళు అటువైపుకి వెళ్ళాలా మీ వైపుకి వెళ్ళాలా అర్థం కావట్లేదు. సో ఒకవైపు థర్డ్ పార్టీ ఉందనుకోండి, సేమ్ ఇదే ప్రాబ్లం అనమాట. ఏంటనంటే ఇష్టం ఉన్నా లేకున్నా వీళ్ళు కొన్ని కొన్ని విషయాల్లో ముందుకు వెళ్తున్నారు. సో కొన్ని కొన్ని విషయాల్లో చేస్తున్నారు. సో భయపడుతున్నారు, ఒక్కొక్కసారి భయపడుతున్నారు. అంటే మళ్ళీ భయపడి ఎమోషనల్ అవుతున్నారు. మళ్ళీ మీ రిలేషను నిలబడుతుందా, కలుస్తుందా, సో ముందుకెళ్తుందా, ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు, విష్ చేసుకుంటా ఉన్నారు అనమాట. మీకు ఈ వ్యక్తికి ఇక్కడ ఏంటంటే ఒక మంచి బాండింగ్ ఉండొచ్చు, ఒకరికొకరు కోరుకుంటా ఉండొచ్చు. సో మీ ఏమంటారు, మీరు ఉండే విధానం ఆ వ్యక్తికి నచ్చవచ్చు, మీకు ఆ వ్యక్తి పైన క్రష్ ఉండొచ్చు, ఆ వ్యక్తికి మీ పైన క్రష్ ఉండొచ్చు. సో మీ ఇద్దరికి ఫిజికల్ రిలేషన్ కూడా ఉండే ఛాన్స్ కూడా కనిపిస్తూ ఉంది. సో మీరిద్దరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ రిలేషన్ని ఎండ్ చేయాలని అయితే అనుకోవట్లేదు, మీ పర్సన్ కూడా అనుకోవట్లేదు, సో మీరు కూడా అనుకోవట్లేదు. రాబోయే రోజుల్లో డెఫినెట్లీ మీ పర్సన్ మీకోసం వెయిట్ చేస్తారు, మీరు మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తారు. మీ రిలేషన్ ముందుకు వెళ్ళడానికే ఇక్కడ అవకాశం అన్నది ఎక్కువ ఉంది. సో ఇక్కడ ఎక్కడా కూడా ఎండ్ అవుతుంది అన్నట్టు కనిపించట్లేదు. ఇంకా మీరు దేనికి కూడా బాధపడొద్దు, సో భయపడొద్దు. ఏదన్నా మీరు బాధపడుతూ ఈ రిలేషన్ గురించి ఎక్కువ ఓవర్ థింకింగ్ చేయడము, సో ఇట్లాంటివన్నీ ఏవైతే చేస్తూ ఉన్నారో అలా అవ్వద్దు. సో మీ రిలేషన్ బెటర్ అవుతుంది, మీ పర్సన్ కూడా మీ వైపుకి ఆలోచనలు బెటర్ అవుతాయని అయితే ఇక్కడ యూనివర్స్ చెప్తా ఉన్నారు. మీరు చాలా ఆలోచించింటారు, చాలా నెగిటివ్ తీసుకుని ఉంటారు. అంటే మీ రిలేషన్ గురించి అవ్వచ్చు, లేకపోతే మీ పర్సన్ గురించి అవ్వచ్చు, చాలా ఆలోచించి చాలా నెగిటివ్ అన్నది తీసుకుంటా ఉండే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. సో ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు ఎక్కువ మీ మధ్య దూరం రావడము, మీరు హర్ట్ అవ్వడము, ఇట్లాంటివన్నీ జరుగుతాయి. సో మీకు మీకు గొడవలు పడితే ఏమీ రాదు. ఒకటి మీ ఎనర్జీస్ అయినా మారాలి, లేదు ఆ పర్సన్ ఎనర్జీస్ అయినా మారాలి. మీ ఇద్దరు ఎనర్జీస్ మారనప్పుడు సో మీరు ఏం చేసినా కూడా ఇది ముందుకెళ్ళడానికి టైం పడుతుంది అనమాట. ఎందుకంటే మీ ఎనర్జీస్ బాగుండాలి కదా ఫస్ట్, మీ పర్సన్ ఎనర్జీస్ బాగుండాలి కదా. సో ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఒకరికొకరు గొడవలు పడడం, మాటలు మాట్లాడుకోవడం, లేకపోతే ఇట్లాంటి చేయడం వల్ల మీరు ఒకరికొకరు హర్ట్ అవ్వడం తప్ప ఇక్కడ ప్రయోజనం అన్నది ఏమీ కనిపించట్లేదు. మీ పర్సన్ మీ మాట వినకపోవచ్చు, సో మీరు చెప్పేది అర్థం చేసుకోకపోవచ్చు, కానీ మీరంటే ఇష్టం అయితే ఉంది. సో మీరంటే ప్రేమ అయితే ఉంది. కాకపోతే వీళ్ళకి కొన్ని కొన్ని పరిస్థితుల్లో వాళ్ళు అట్లాగే బిహేవ్ చేస్తారు, సో అలాగే ఉంటారు. చెప్పాగా మీ వాల్యూ అన్నది మీకు ఎలా తెలుస్తుంది అంటే ఎప్పుడైతే మీరు సపరేషన్లో ఉంటారో సో అప్పుడే మీ వాల్యూ మీ పర్సన్కి, మీ పర్సన్ వాల్యూ మీకు తెలుస్తుంది. ఏదైనా కూడా ఒక సపరేషన్ మన లైఫ్లోకి వచ్చింది అంటే దానివల్ల మనం చేయాల్సింది ఏంటంటే మనం లెసన్స్ నేర్చుకోవాలి. సో ఇప్పుడు ఏం జరిగింది లైఫ్లో, ఎటువంటి దానికి ఎట్లా చేసుకోవాలి, సో ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్, ఎవరు ఎలా ఆలోచిస్తున్నారు, ఎవరు ఎంతవరకు నిలబడతారు, ఎవరు ఏ డెసిషన్ తీసుకుంటారు, ఎలాంటి ఇదికి ఎవరు ఎంతవరకు రాగలుగుతారన్న ఒక ఇది అన్నది మనకు వస్తుంది అనమాట. సో ఒక అవగాహన అన్నది వస్తుంది. మీ వాల్యూ మీ పర్సన్కి తెలిసి వచ్చింది కాబట్టి మీ పర్సన్ మిమ్మల్ని కూడా వదులుకోవడానికి అయితే సిద్ధంగా అయితే లేరు. సో రాబోయే రోజుల్లో మీరు మీ పర్సన్ డెఫినెట్లీ మీ రిలేషన్ ముందుకెళ్తుంది. మీ మైండ్ ప్రజెంట్ అయితే ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, సో చాలా కన్ఫ్యూజ్డ్ అవుతున్నారు.
ఈ రిలేషన్ గురించి చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇంకా ఒక మెడిటేషన్ చేయండి మీరు. మెడిటేషన్ చేయడం వల్ల మీకున్న ఈ టెన్షన్స్, ఈ ప్రాబ్లమ్స్, ఈ కన్ఫ్యూజన్ అన్నీ పోతాయి. సో దానివల్ల మీరు కొంచెం రిలాక్స్ అవ్వచ్చు, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు. సో మీ హెల్త్ కూడా మీకు ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఎక్కువ ఓవర్ థింకింగ్ అనేది చేయొద్దు. ఈ ఓవర్ థింకింగ్ ఎప్పుడైతే మీరు చేస్తారో సో అప్పుడు అది మీకే లాస్ అవుతుంది అనమాట. కానీ మీ మీ పర్సన్ హ్యాపీనెస్ అయితే మీతోనే మ్యాచ్ చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఎలా అయితే మీ ఇద్దరి మనసులు కలిసాయో సో అదే విధంగా మీ ఇద్దరు రిలేషన్ కూడా కలిసి ఉండాలి. ఏదైనా గొడవలు వచ్చినా, ఏదైనా ఇది చేసినా కూడా మళ్ళీ దాన్ని నేను సరి చేస్తాను, సో సరి చేసి మళ్ళీ మేమిద్దరం కలుస్తామన్న ధీమాలోనే మీ పర్సన్ ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఒకసారి ఏదైనా ప్రాబ్లం వచ్చిన తర్వాత అది ఎంత మ్యాచ్ చేయాలన్నా, అది ఎంత మళ్ళీ ఫిక్స్ చేయాలన్నా కూడా, సో అది ఏమంటారు, ఇప్పుడు ఏదైనా ఒకటి విరిగిపోయింది అనుకోండి, అది మళ్ళీ ఎంత అతికించాలన్నా అతుకు అతుకులాగే ఉంటుంది కదా. సో అట్లా అనమాట. మీ మీ పర్సన్ సరి చేయాలని అయితే చూస్తారు రాబోయే రోజుల్లో. సో మీ రిలేషన్ ముందుకు వెళ్తుంది. మీ పర్సన్కి మీరే మ్యాచ్ అవుతారు, వాళ్ళ లవ్ పార్ట్నర్ మీరే అనుకుంటా ఉన్నారు. ఇది అదర్ రిలేషన్ అవ్వచ్చు, మ్యారేజ్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా వాటెవర్ ఏ రిలేషన్ అయినా అవ్వచ్చు. ఇక్కడ ఏంటంటే మీరు ఈ పర్సన్కి కరెక్ట్ పర్సన్, వాళ్ళ లవ్ పర్సన్, లవ్ పార్ట్నర్ మీరే అని మీ పర్సన్ అయితే ఫిక్స్ అయిపోయారు. ఇప్పుడు మీ రిలేషన్ చాలా వరకు డ్యామేజ్ అయింది. సో మీ పర్సన్ అయితే మీతో, మీరైతే మీ పర్సన్తో రీయూనియన్ కోసం డే డ్రీమ్స్ కంటున్నారు. సో డే డ్రీమ్స్ చేస్తున్నారు అనమాట. అంటే మీకు మీ పర్సన్ ఎక్కువ గుర్తొస్తూ ఉన్నారు. మీ పర్సన్తో మీ రిలేషన్ ఏమవుతుంది అన్న ఆలోచనే చాలా అంటే చాలా ఎక్కువగా అనిపిస్తూ ఉంది. ఏంటనంటే ఇప్పుడు ఏదైతే మీ ఇద్దరి మధ్య గొడవలు వస్తున్నాయి, సపరేషన్ ఉంది, సో కోర్టులు, డివోర్స్లు, ఇంకా వచ్చేసి ఇట్లా ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా మీకు సాల్వ్ అయ్యి మీ మీ పర్సన్కి మీకు రీయూనియన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే మీ పర్సన్ ఎంత కాలమైనా, ఒకవేళ మీరు ఎంత టైం సపరేషన్లో ఉన్నా కూడా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తారు. సో మళ్ళీ ఒక అడుగు ముందుకు వెయ్యాలి అనుకుంటారు. ఇప్పుడు ఆ వ్యక్తి లైఫ్లో ఏవైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. సో ఇక్కడ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా కొన్ని చూపిస్తున్నాయి. అంటే ఇవి అందరికీ ఉండకపోవచ్చు, ఎంతమందికి అయితే ఉంటాయో వాళ్ళకి చెప్తున్నా. కొంతమందికి ఏంటంటే ఇక్కడ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా చూపిస్తున్నాయి. ఈ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏంటనంటే కొంతమందికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వాటి వల్ల కూడా అంటే ఆ విసుగు, ఆ కోపం, ఆ ఇది, ఆ ఫ్రస్ట్రేషన్, సో లేకపోతే ఫ్యామిలీ వినకపోవడము, ఈ వ్యక్తి చెప్పిన మాటను పట్టించుకోకపోవడము, లేకపోతే నిర్లక్ష్యం చేయడము, సో ఇట్లాంటివన్నీ చాలా ఉండుండే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఇట్లాంటి వాటి వల్ల ఏంటనంటే కొన్ని కొన్ని సార్లు మైండ్ డిస్టర్బ్డ్గా ఉండొచ్చు. సో దానివల్ల మీతో గొడవలు పడతా ఉండుండొచ్చు, మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ఉండుండొచ్చు. మీరు చెప్పేది ఈ వ్యక్తికి అర్థం కాకపోయిన ఉండొచ్చు. కానీ ఆ వ్యక్తి చేస్తున్నది తప్పు అని ఆ వ్యక్తికి అయితే తెలుసు. సో తెలుసు కాబట్టే, ఈ వ్యక్తి చేస్తున్నది తప్పు అని ఈ వ్యక్తికి అర్థమైంది కాబట్టే మళ్ళీ ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలి అని అయితే అనుకుంటా ఉన్నారు. సో ఇది గొడవ వరకు ఏదైతే జరిగిందో దానికి ఒక పరిష్కారం కావాలని అయితే అనుకుంటా ఉన్నారు. మీరు కూడా ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తికి దూరంగా ఉండడానికి. సో అలాగే ఈ పర్సన్ కూడా ఎమోషనల్ అవుతున్నారు. మీరు అనుకుంటారు అంటే ఏముంది ఈ వ్యక్తికి ఇంకా అని మీరు అనుకోవచ్చు. కానీ ఆ వ్యక్తి ఫేస్ చేసేవి కూడా చాలా ఉన్నాయి. ఆ వ్యక్తి ఉన్న దగ్గర ఆ వ్యక్తి అయితే హ్యాపీగా లేరు. సో ఆ వ్యక్తి కూడా చాలా ఫేస్ చేస్తూ ఉన్నారు. సో అదర్ థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేకపోతే మిగతా ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే ఈ వ్యక్తి కూడా చాలా ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ ఈ ఈ ప్రాబ్లమ్స్లో, ఈ గొడవల్లో ఈ వ్యక్తి కూడా మైండ్ పని చేయట్లేదు. సో అందులోనూ మళ్ళీ ఇదొకటి, దీన్ని ఎలా సాల్వ్ చేయాలో ఆ వ్యక్తికి అర్థం అవ్వట్లేదు. కాబట్టి మీతో రీయూనియన్ కావాలి అనుకున్నా, సపరేషన్లో ఉండి మీ వాల్యూ తెలిసి వచ్చినా కూడా ఇక్కడ ఏంటంటే ఎక్కడో ఒక సంథింగ్ ఒక ఆగడం, లేకపోతే టైం తీసుకోవడం, లేకపోతే దీన్ని కూల్గా డీల్ చేయాలనుకోవడము, లేకపోతే పూర్తి పరిష్కారం కావాలనుకోవడము, ఇట్లాంటివన్నీ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంది. కానీ మిమ్మల్ని అయితే వదులుకోరు. సో మీ వాల్యూ మీ పర్సన్కి తెలుసు. మీరు లేని లైఫ్ని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, సో ఏం వచ్చినా కూడా మళ్ళీ మిమ్మల్ని అయితే కావాలనుకుంటారు, మీకోసం అయితే వస్తారు, మీ రిలేషన్ అయితే ముందుకు తీసుకెళ్లాలని అయితే అనుకుంటారు. కాకపోతే ఇంకా కొంతకాలం మీకు సపరేషన్ అన్నది తప్పదు. అంటే ఏదైనా కూడా ఒక టైం రావాలి. సో ఆ టైం వరకు మీరు విష్ చేసుకోండి. బలంగా మీరు నమ్మిన దైవాన్ని నమ్ముకోండి. మీరు ఏదైనా మీరు చేయాల్సి ఉంటే మీరు చేసుకోండి. మీ ప్రాబ్లం ఏంటి అని ఇది జనరల్ కాబట్టి జనరల్గా ఉంటుంది. ఓన్గా మీకు ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే మెసేజ్ చేయండి, ఓకేనా? సో ఇవాళ రీడింగ్ అయితే ఇది. ఈ రీడింగ్ ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పాజిటివ్ రీడింగ్ క్లైమ్ చేసుకోవడం కోసం 555 నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ అయితే క్లైమ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye.